దుర్గా భవాని అమ్మవారి దేవాలయంలో శ్రీ దుర్గా భవాని శరన్నవరాత్రోత్సవాల కరపత్ర ఆవిష్కరణ. శ్రీరాములపల్లి గ్రామంలోని శ్రీ దుర్గా భవాని అమ్మవారి దేవాలయంలో కరపత్రాన్ని అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజలను నిర్వహించి అనంతరం ఆలయ కమిటీ మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 10 గంటలకు శ్రీ దుర్గాభవాని శరన్నవరాత్రోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ దుర్గాభవాని శరన్నవరాత్రోత్సవాలు 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరగనున్నాయని, దానికి గాను ప్రజలు, భక్తులు ఈ నవరత్న ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారిని కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాభవాని ఆలయ కమిటీ మరియు ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాములపల్లి గ్రామ భగవత్ బంధువులందరికీ కూడా ఓం శ్రీ మాత్రే నమః. మన శ్రీరాములపల్లి గ్రామంలో మొట్టమొదటిగా శ్రీ భక్త మార్కండేయ స్వామి వారి దేవాలయంలో గత 28 సంవత్సరాల క్రితము శ్రీ దుర్గాదేవి దీక్షలు ప్రారంభం చేసి 9 మంది దుర్గాదేవిని పెట్టుకొని మార్కండేయ స్వామి వారి దేవాలయంలో ఇటు కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని నేడు 28వ సంవత్సరానికి అడుగుపెట్టినటువంటి ఈ శుభ సందర్భంగా 20 సంవత్సరాలు శ్రీ భక్త మార్కండేయ స్వామివారి దేవాలయంలో అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సమస్త గ్రామ ప్రజల అందరి సహకారంతో, పద్మశాలి కుల బాంధవుల సంఘ సహకారంతో కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహించుకొని గత 8 సంవత్సరాలు అవుతుంది. 2016లో శ్రీ దుర్గాభవాని అమ్మవారి దేవాలయాన్ని అత్యంత వైభవోపేతంగా ఈ కొండ మీద మొట్టమొదటిగా ఈ కొండని ప్రారంభం ఆది కొండ అయినటువంటి ఈ కొండ మీద సాక్షాత్తు జగన్మాత కొలువై ఉండడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఈ సంవత్సరానికి అమ్మవారి దసరా నవరాత్రులకు సంబంధించినటువంటి కార్యక్రమ వివరాలన్నిటికీ సంబంధించి ఈనాడు అమ్మవారి పాద పద్మముల వద్ద అమ్మవారి యొక్క కార్యక్రమ వివరాల కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమాన్ని పెట్టుకొని అమ్మవారి ఆశీస్సులతో ఈ రోజున దుర్గాభవాని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరియు అమ్మవారి దసరా శరన్నవరాత్రుల ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సమస్త భవానీ దీక్షా స్వాముల ఆధ్వర్యంలో అమ్మవారి ఉత్సవ కమిటీ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక్కడ అమ్మవారు నమ్ముకున్న వారికి చాలా శక్తివంతమైనటువంటి జగన్మాత. గొల్లపల్లి మండల పరిసర ప్రాంతాలకే కాకుండా ధర్మపురి నియోజకవర్గంలో ఇంత ఘనంగా అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలు చేసే గ్రామము ఏది కూడా లేదు నాకు తెలిసి మా నియోజకవర్గంలో. కాబట్టి జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా అమ్మవారి ఆలయానికి రండి, దసరా నవరాత్రుల్లో పాల్గొనండి, అమ్మవారికి మీ యొక్క కోరికని కోరుకోండి, తప్పకుండా నెరవేర్చేంత శక్తి ఇక్కడ ఆలయానికి ఉంది, ఈ అమ్మవారికి ఉంది. ఎందుకంటే గత 28 సంవత్సరాలుగా పెద్దలు, దీక్షా వ్యవస్థాపకులైనటువంటి పెద్దలందరూ కూడా వారి సంకల్పంలో న్యాయం ఉంది, వారి సంకల్పంలో నీతి ఉంది, భక్తి ఉంది. కాబట్టి నేడు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఇక్కడ దాకా వచ్చిందంటే ఫస్ట్ ఈ దీక్ష వ్యవస్థాపక సభ్యులందరికీ కృతజ్ఞతలు మనం తెలియజేసుకోవాలి. సదా ఎలవేళ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు వారి కుటుంబంపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. జై భవాని, జై మార్కండే.